యేసు దేవుని కుమారుడు. దేవుని కుమారుడై యేసు జన్మించెను. తండ్రి చిత్తమే తన ధ్యేయమని పలికెను. తాను దేవుడు కాదని స్పష్టం చేసెను. తండ్రి మార్గం చూపుటకు జీవించెను. తన మహిమను వెతకలేదు, తండ్రి మహిమనే చూపెను. యోర్దాను నది వద్ద స్వరం వినిపించే. నా ప్రియ కుమారుడు, నాకు సంతోషము కలిగించును అను మాట దాల్చే. తండ్రి ప్రేమతో పుణ్యవంతుడై దేవుడుగా కాదుగాని కుమారుడై నిలిచే. నన్ను మంచివాడని ఎందుకు పిలుస్తావు? మంచివాడు తండ్రి ఒక్కడే అని వివరించే. తన చిత్తము కాక తండ్రి చిత్తమే, తండ్రి సంకల్పమే తన శక్తిగా నిలిచే. గెత్సెమనే తోటలో కన్నీటి ప్రార్థనలతో నా చిత్తము కాక నీ చిత్తమే జరుగుగాక అని వినతి. తండ్రి ఆజ్ఞను పూర్తి చేసే దారిలో కుమారుడే సేవ చేసినవాడై నిలిచే. తండ్రి యొక్క నిజమైన మార్గం చూపే, జీవానికి తలుపులు తెరచే. కాని దేవుడు తండ్రియే, యేసు అతని కుమారుడు, తండ్రి మహిమకు సాక్ష్యంగా నిలిచే. కాబట్టి యేసుని గౌరవించండి, దేవుని కుమారుడిగా తండ్రి చేత పంపినవాడిని, పరిశుద్ధుడైన మార్గదర్శిని. తండ్రి మహిమే అనునిత్యం నిలిచెను, అదే కుమారుని సేవ నుంచి వెలుగొందెను.